హాయ్ పిల్లలు, ఈరోజు మీకు ఒక సూపర్ హీరో కథ చెప్పనా? He is a real super man. So ఆ రియల్ సూపర్ మ్యాన్ ఎవరు, ఆయన కథ ఏంటో తెలుసుకోవాలనుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, వినేయండి. ఒకప్పుడు మన భారతదేశం బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఉండేది. వాళ్ళు జనాలకు చాలా బాధలు పెట్టేవారు. అటువంటి సమయంలో పంజాబ్ అనే ప్రదేశంలో ఒక చిన్న బాలుడు పుట్టాడు. అతని పేరే భగత్ సింగ్. ఆయన పుట్టగానే వాళ్ళ ఇంట్లో అందరూ ఒకే మాట చెప్పారంట, ఇతను పెద్దయ్యాక దేశాన్ని కాపాడతాడు అని. వాళ్ళందరూ అన్నట్టుగానే ఆ చిన్న బాలుడు అందరి పిల్లల కన్నా చాలా భిన్నంగా, అంటే చాలా డిఫరెంట్గా ఉండేవాడంట. పిల్లలందరూ బొమ్మలతో ఆడుకుంటుంటే మన భగత్ సింగ్ సైనికుల ఆట ఆడుకునేవాడంట. దేశరక్షణ కథలు వింటూ ఉండేవాడంట. వాళ్ళ తాతయ్య అతనికి స్వాతంత్ర సమరయోధుల కథలు చెప్తూ ఉండేవాడంట. ఒకరోజు అతను కేవలం ఎనిమిది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఊళ్ళో అందరూ పండుగ చేసుకుంటుంటే మన భగత్ సింగ్ మాత్రం, నా దేశం ఎప్పుడు స్వతంత్రం పొందుతుందో, నా దేశంలో ప్రజలందరూ ఎప్పుడు సంతోషంగా ఉంటారో అప్పుడే నేను పండుగ చేసుకుంటాను అన్నాడంట. అంత చిన్న పిల్లవాడు. భగత్ సింగ్ చిన్నప్పటి నుంచే భిన్నంగా ఉండేవాడన్నాను కదా. అందరూ కూడా ఆడుకుంటుంటే మన భగత్ సింగ్ ఎప్పుడూ కూడా పుస్తకాలు చదువుతూ, ఏ పుస్తకం దొరికితే ఆ పుస్తకాన్ని చదువుతూ ఎప్పుడూ పుస్తకాలతోనే ఉండేవాడంట. ఒకరోజు స్కూల్లో నుంచి అలా బయటకు వెళ్తుంటే బ్రిటిష్ సైనికులు కొంతమంది భారతీయులపై దాడి చేస్తూ ఉండడం చూశాడంట. అక్కడ మట్టి మీదంతా రక్తం, ప్రజలేమో భయంతో పరుగులు పెడుతూ ఉన్నారంట. అవన్నీ చూసి భగత్ సింగ్ కళ్ళల్లో నీళ్ళొచ్చాయంట. ఎందుకు మన ప్రజలు ఇలా భయపడాలి అని, ఇక ఎప్పటికీ వీళ్ళు భయపడకుండా సంతోషంగా బ్రతికేలా చేయాలి అని నిర్ణయించుకున్నారంట. అదే రోజులో ఇంట్లో ఒక చిన్నపాటి మొక్క నాటి తన చేత్తో ఇలా రాసుకున్నాడంట, ఈ మొక్క పెరిగేలోపు నేను నా దేశం కోసం ఏదో ఒక పెద్ద పని చేస్తాను, దాంతో నా దేశంలో ప్రజలంతా సంతోషంగా ఉంటారు అని అన్నాడంట.
భగత్ సింగ్ ఎప్పుడూ పుస్తకాలు చదువుతూ ఉండేవాడన్నాను కదా. అలా ఎప్పుడూ పుస్తకాలు చదువుతూ ఉంటే ఒకరోజు వాళ్ళ స్నేహితుడు అడుగుతాడంట, పుస్తకాలు ఎందుకు అంతగా చదువుతున్నావు భగత్ అని. అప్పుడు అతను నవ్వుతూ చెప్పాడంట, ఎలా మంచి మనిషిగా మారాలో, దేశానికి ఏం కావాలో మన పుస్తకాలు చెబుతుంటాయి. చదువు మంచి పౌరుణ్ణి తయారు చేస్తుంది. ఎక్కువ నాలెడ్జ్ ఉన్నవాడే ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని అర్థం చేసుకుంటాడు అని చెప్పాడంట. ఒకరోజు వాళ్ళ స్కూల్లో ఒక సీనియర్ స్టూడెంట్ వచ్చి ఒక జూనియర్ స్టూడెంట్ యొక్క పెన్ను లాక్కుంటాడంట. ఎంత అడిగినా ఇవ్వడంట. అందరూ ఆ సీనియర్ పిల్లవాడిని చూసి భయపడిపోతూ ఉంటారంట. కానీ మన భగత్ ముందుకు వెళ్ళి శాంతిగా అంటాడంట, అతని పెన్ను ఇవ్వు, బలవంతం మంచిది కాదు అని. అప్పుడు ఆ పెద్ద పిల్లవాడు ఆశ్చర్యపడి అతని పెన్ను తిరిగిచ్చేస్తాడంట. అప్పుడు అందరూ స్నేహితులు వచ్చి, భగత్ నువ్వెందుకు భయపడలేదు అని అడుగుతారంట. అప్పుడు మన భగత్ అంటాడంట, తప్పు చేయడం కాదు, ఎక్కడైనా తప్పు చేస్తే చూసినా కూడా చూసి కూడా సైలెంట్గా ఉండడం కూడా తప్పే అని అంటారంట. అన్యాయం జరిగినప్పుడు నోరు తెరిచే ధైర్యం ఉండాలి, ఇదే మంచి పౌరుల యొక్క శక్తి అని చెప్తాడంట. ఇలా మన భగత్ పెరిగే కొద్దీ అతని ధైర్యం కూడా పెరుగుతూ వచ్చిందంట. స్నేహితులతో కలిసి మన దేశం మనదే అని పాఠశాలలో వీధుల్లో చెప్తూ తిరుగుతూ ఉండేవాడంట. అతను అందరి పిల్లలకు ఒకే మాట చెప్పేవాడంట, నీకు తప్పు అనిపిస్తే దాన్ని ఆపడానికి ప్రయత్నించు, చిన్న వయసు దేనికి అడ్డంకి కాదు అని చెప్తూ ఉండేవాడంట. ఒకరోజు మన భగత్ సింగ్ని బ్రిటిష్ వాళ్ళు అరెస్ట్ చేస్తారంట. కానీ అతనికి భయపడలేదు. జైల్లో కూడా అందరికీ చదువు చెప్పేవాడంట, దేశం గురించి చెప్పేవాడంట. జైలు గార్డులతో మాట్లాడుతూ ఇలా అన్నాడంట, అయ్యా మీరు నన్ను బంధించవచ్చు, కానీ నా ఆలోచనల్ని కాదు, నా స్వప్నాలు లక్షల మందికి వెళ్తాయి అని అనేవాడంట. జైల్లో ఉన్నప్పుడు భగత్ ఎప్పుడూ కూడా చిన్న చిన్న ఉద్యోగం చేస్తున్న వాళ్ళని అందరికీ కూడా నమస్కారం చేసేవాడంట. అందరూ అతన్ని గౌరవించేవాడంట. ఎక్కడ ఉన్నా కూడా మంచితనం కోల్పోకూడదు అని అందరికీ చెప్తూ ఉండేవాడంట. భగత్ సింగ్ కేవలం ఇరవై మూడు సంవత్సరాల వయసున్న అతని ధైర్యం కోట్ల మందిని ప్రభావితం చేసింది. అతను మరణించిన రోజున కూడా చిరునవ్వుతో ఇలా అన్నాడంట, స్వేచ్ఛ కోసం నా ప్రాణం పెట్టడం నా భాగ్యం.
సో పిల్లలు, భగత్ సింగ్ సూపర్ హీరో కదా. అతను గాల్లో ఎగరలేదు, మాయలు చేయలేదు. అతని మహత్యమంతా అతని మనసు. మనం కూడా భగత్ సింగ్లా దేశాన్ని ప్రేమించాలంటే సత్యం మాట్లాడాలి. అంటే ఎప్పుడూ కూడా అబద్ధం ఆడకూడదు. ఇతరులకు సహాయం చేయాలి. అన్యాయం చూసి సైలెంట్గా ఉండకూడదు. ఎప్పుడూ క్లీన్గా ఉండాలి. మన చుట్టూ కూడా క్లీన్గా ఉంచుకోవాలి. చదువుకు ఎక్కువ విలువ ఇవ్వాలి. దేశాన్ని, మన దేశ జెండాని గౌరవించాలి. ప్రతిరోజు ఒక మంచి పని చేస్తే మనమందరం కలిసి దేశాన్ని బలంగా చేస్తాం. సో పిల్లలు, భగత్ సింగ్ లాంటి హీరో అవ్వడం అంటే పోరాటం కాదు. మీరు కూడా మీ పాఠశాలలో, ఇంట్లో, సమాజంలో చిన్న చిన్న మంచి పనులు చేస్తే మన దేశానికి మీరే కొత్త భగత్ సింగ్లు అండ్ మీరే సూపర్ హీరోస్ అన్నమాట. సో అందరూ సూపర్ హీరోలు అవుతారా మరి? Thank you. Bhagat Singh మాటలు. స్వేచ్ఛ కోసం ఏ బలి అయినా చిన్నదే. న్యాయం కోసం పోరాడటం పాపం కాదు, ధైర్యం. నన్ను చంపవచ్చు, కానీ నా ఆలోచనలు కాదు. సత్యం కోసం నిలబడితే ఒంటరిగా ఉన్నా పర్వాలేదు. దేశం కోసం చేసే చిన్న పని కూడా పెద్ద త్యాగమే. యువతలో అగ్ని ఉంటే దేశంలో వెలుగు ఉంటుంది. బానిసలుగా జీవించడం కంటే స్వేచ్ఛ కోసం ప్రాణాలివ్వడం నాకు ఇష్టం. భవిష్యత్తు గురించి భయం వద్దు, న్యాయం కోసం ధైర్యం చాలు. జ్ఞానం ఉన్నవాడే నిజమైన యోధుడు. ఇతరుల కోసం మనం చేసే త్యాగమే మన యొక్క నిజమైన విలువ అవుతుంది. భయం వచ్చినా మంచి పనికి ముందుకు వెళ్ళు. నీ దేశాన్ని, నీ ప్రజలను ప్రేమించు. నిజం చెప్పడం ఎప్పుడూ తప్పు కాదు. ధైర్యం ఉంటే మంచిని కాపాడతాం.